హెల్ప్ చేసుకుంటూ ఉంటాం. సీరియస్లీ డార్లింగ్, మీ ముగ్గురు వచ్చింది చాలా చాలా హ్యాపీగా ఉంది నాకు. మీ గురించి మళ్ళీ తర్వాత మాట్లాడతాను, మా హీరోస్ ముందు ఇంట్రడక్షన్ ఇచ్చేస్తాను. అండ్ Bad Girlz ఈ సినిమా ఆడిషన్ సబ్జెక్ట్ అంతా రాసేసాక ఆడిషన్ ఒక టూ ఫిఫ్టీ పీపుల్ని చేశాను మినిమం. అందులో చాలా చాలా మంచి యాక్టర్స్, ఒక్కొక్కరిని పరిచయం చేస్తా. ఇది ముందు ముందు ఇండస్ట్రీలో they will rule. చాలా మంచి యాక్టర్స్. ఫస్ట్ వెంకటలక్ష్మి, నాది ఈస్ట్ గోదావరి క్యారెక్టర్ ఆ అమ్మాయిది. ఆ అమ్మాయి పేరు వెంకటలక్ష్మి. నా క్లాస్మేట్ వెంకటలక్ష్మి ఇన్స్పిరేషన్ అనమాట. సో ఆ అమ్మాయి కూడా ఇక్కడే ఉంది. సో ఆ అమ్మాయి బయోపిక్. అంచల్ గౌడ, షీజ్ ఫ్రమ్ బెంగళూరు, చాలా మంచి actress. Claps.
Anchal, hearty welcome to you. Venkatalakshmi, <laughs> welcome.
So ఈ అమ్మాయిని ఆడిషన్ కూడా చేయలేదు, ఇలా వచ్చిన వెంటనే సెలెక్ట్ అయిపోయింది ఈ అమ్మాయి. తర్వాత ఆడిషన్ తీసుకున్నాను నేను. Next Payal from Bengaluru, Malleswari character, Srikakulam character ఈ అమ్మాయిది.
Yes, Payal Chengappa is here. Hearty welcome to you.
తర్వాత రోషిని ఫ్రమ్ ముంబై అని చెప్పాలా పంజాబ్ అని చెప్పాలా, ప్రస్తుతానికి ముంబై. ఆ అమ్మాయి రోజీ రెడ్డి క్యారెక్టర్ చేసింది, తెలంగాణ క్యారెక్టర్ చేసింది ఈ అమ్మాయి.
Welcome, welcome, Roshini. Hearty welcome to you.
So తర్వాత మన తెలుగు అమ్మాయి, అంటే అందరినీ సెలెక్ట్ చేస్తున్నాం కానీ ఒక్క తెలుగు అమ్మాయినా ఉంటే బాగుంటుంది, తెలుగు ఇంచక మాట్లాడుతుంది, ఎవరైనా ఉంటే బాగుంటుంది అనుకున్నా యష్నా అని చెప్పి మన తెలుగు అమ్మాయి. సో ఎంత మంచి యాక్టర్స్ అంటే చాలామందికి తెలుసు ఈ అమ్మాయి. ఈ అమ్మాయి మనకి రాయలసీమ క్యారెక్టర్ చేసింది, మెర్సీ ఈ అమ్మాయి.
Absolutely. Yashna, hearty welcome, Yashna.
Cinema అంతా అయిపోయాక వీళ్ళ పేర్లు మర్చిపోతారు, వీళ్ళ క్యారెక్టర్స్ గుర్తుంటాయి మీ అందరికీ. సో అంత మంచి యాక్టర్స్. సో మా హీరోస్ అందరికీ ఒకసారి క్లాప్స్ కొట్టండి.
నమస్తే అండి, మీడియా మిత్రులందరూ నన్ను క్షమించండి దయచేసి. ఇక్కడ చాలా పెద్ద పెద్ద వాళ్ళు ఉన్నారండి, వాళ్ళందరి ముందు ఎంత అన్యాయం జరుగుతుందంటే, ఇది Bad Girlz కాదండి, బ్యాడ్ బాయ్. ఆయన బ్యాడ్ డైరెక్టర్. నాకు హీరో అని చెప్పాడండి, నేను గ్యాప్ అది ఇవన్నీ వేసుకుని వచ్చా. మలేషియా తీసుకెళ్లారు, కాశ్మీర్ తీసుకెళ్లారు, మంచులో దించాడు, నీళ్ళల్లో ముంచాడు, రకరకాల టార్చర్లు చేశాడు మమ్మల్ని. ఇక్కడికి వచ్చిన తర్వాత ఇటు Bad Girlz అటు Bad Girlz, వాళ్ళ వెనకాల ఈయన. ఏం మాట్లాడా చెప్పు.
సార్ శివ సార్ మీరు న్యాయం చెప్పండి, చందు సార్ మీరే న్యాయం చెప్పండి, తేజ సార్ మీరే న్యాయం చెప్పండి. సార్ అనూప్ సార్ ఏంది సార్ ఈ అన్యాయం, నాకు అర్థమే కావట్లా. మీ దగ్గరుండి ఇదంతా జరిపించారా? అసలు చంద్రబోస్ సార్ ఏరి, చంద్రబోస్ సార్ ఏరి? మీరందరే ప్రేక్షకులారా, director sir, music director sir, మీరే నాకు న్యాయం చెప్పాలా? మేము చాలా
ఈ చూ చూసారా సార్ ఈ డబల్ యాక్షన్, మళ్ళీ షర్టు బంద్ అని చెప్తున్నాడు వచ్చి. సార్ ఎవరికొకరితో న్యాయం చెప్పించండి సార్.
అలా కాదు, ఈ పోస్ట్ ఇంత పెద్ద పోస్టర్లో మీరు ఉన్నారా బాబు, మీరు లేరని ఎవరు చెప్పారు? తప్పుకోండి అమ్మా ఒకసారి, ఒకసారి తప్పుకోండి అమ్మా, తప్పుకోండి.
అదే అర్థం కాలా.
ఈ పోస్టర్లో మీరు ఉన్నారు, ఇంకా చూడండి ఉన్నారు, మీరు ఉన్నారు, ఇద్దరు ఉన్నారు. చెప్తే అబ్బా అనుకుంటారు, చెప్తే అయ్యో బాబోయ్ అనుకుంటారు.
త్రీడీ వేసుకుని చూడాలా?
ఉన్నారు, హింట్ ఇచ్చా, ఉన్నారు చూడండి. మీరే తొందరపడి వచ్చారు. చెప్పనా?
ఆ బిల్డింగ్ కిటికీలో చూస్తున్నారా వాళ్ళు? ఎక్కడున్నారు?
ఇదేంటి ఇది ఒకసారి చదవండి.
Tag line.
ఏ కెమెరా జూమ్లో వేసుకోండి. ఇదేంటిది?
కానీ చాలా మంచోళ్ళు.
కానీ చాలా మంచోళ్ళు,
ఎవరాలు? మీరే. ఒరే Bad Girlz ఆలరా, మీ ఇద్దరు మంచోళ్ళు.
ఏం మంచి కలిసా?
టీవీ కూడా వస్తానన్నారు వాళ్ళు అని.
మీరేం రావద్దన్నారా?
నేను సెపరేట్ ప్రోగ్రామ్ పెట్టి మిమ్మల్ని స్లో మోషన్లా నడుచుకుంటూ వస్తే అలా ఇంట్రడ్యూస్ చేద్దాం అనుకున్నాను. బాగా కకృతిపడి వచ్చేసారు మీరు,
అలా చేశారు మీరు.
మిస్ చేశారు. ప్రస్తుతానికి Bad Girlz వాళ్ళు చాలా మంచోళ్ళు వీళ్ళు. ఓకే, మా మా వాళ్ళు కూడా ఒకసారి క్లాప్స్ కొట్టండి. మంచి ఇంట్రడక్షన్ మిస్ చేసుకున్నారు. ఈ అబ్బాయి పేరు జోక్స్ అపార్ట్, ఈ అబ్బాయి పేరు మొయిన్. ఈసారి సీరియస్ చెప్తున్నా, చాలా మంచి యాక్టర్. మొన్నే సుహాస్ కూడా చెప్పాడు, ఆ వైరల్ యూట్యూబ్లో కూడా వైరల్ అయ్యింది. నువ్వు పదివేలు ఎంత ఇచ్చినట్టున్నావు కదా దానికి వైరల్ అవడానికి. చాలా మంచి యాక్టర్ అండి. పవన్ సాధిని నా ఫ్రెండ్ ఒక వీడియో చేశాడు, ఎప్పుడో ఎయిట్ మంత్స్ బ్యాక్ చూశాను. క్యారెక్టర్స్ ఎవరు చేస్తే బాగుంటుంది ఈ క్యారెక్టర్ అనేటప్పుడు సడన్గా అది video hero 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 సడన్గా గుర్తొచ్చింది. ఈ అబ్బాయిని పిలిచి సెలెక్ట్ చేశాడు. క్యాంపస్ రిక్రూట్మెంట్ జరిగింది ఈ అబ్బాయికి. చాలా మంచి యాక్టర్. సినిమా ఈ అబ్బాయి వచ్చినప్పటి నుంచి మ్యాటర్ తిరిగిపోతుంది ఇలాగా. నీకు నీకు ఇంకా రాలేదంటే నాన్న, తొందర ఎక్కువ రా నాయన నీకు. ఈ అబ్బాయి చాలామంది తెలుసు, ఇన్స్టాగ్రామ్లో నమస్తే పో అని ఒక వీడియో చేస్తూ ఉంటాడు ఇక్కడ. చాలామంది నిద్రలో కూడా కల్లోకి వస్తూ ఉంటాడు. సో చాలా మంచి యాక్టర్, ఫ్యూచర్లో పెద్ద స్టార్ అవుతాడు ఈ అబ్బాయి. ఈ అబ్బాయి పేరు సూర్య. క్లాప్స్ కొట్టు. అదిగో పెట్టావా మనిషిని, ఎంత ఇచ్చావు?
మీ తమ్ముడే
వెయ్యి నోడు ఆడు కూడా ఇస్తా, మా వాడిని కూడా కొన్నిసావు నువ్వు డబ్బులు పెట్టి.
కొంటే వచ్చేవాళ్ళు మనుషులు కాదు, ప్రేమతో సంపాదించుకున్నా.
ఈ డైలాగ్ సినిమాలో.
సో మొత్తానికి Suryadevara and Moin are heroes.
So yeah,
Suryadevara, Suryadevara కాదక్క, Rohan Surya, Rohan Surya.
Correct? Rohan Surya మేము కొత్తగా ఇచ్చామా దేవరా?
అదే చాలా బాగా అనిపించింది అంటున్నా. Thank you.
బాగా అనిపించిందా? సూపర్. సో ఎస్, ఇప్పుడు దాకా వీళ్ళని హీరోలు అన్నారు, ఇప్పుడు వాళ్ళు హీరోలు అంటున్నారు. మున్నా గారు, ఓ ఓకే.
multi star film అండి మాది.
సో మీరు కూడా హీరోలు అని అనిపించుకోవాలి అంటే వాళ్ళు సి అందరూ టైటిల్ వేసుకుంటున్నారు, మీరు కూడా వేసుకోండి.
యా, ఏయ్ మా మనోళ్ళకి టీ షర్ట్స్ ఇవ్వండి.
యా, సో ఇంకా
జనార్దన్
మేము తీస్తాంగా, అంటే మేము తీస్తే ఎవరు చూడరా?
ఇప్పుడు వద్దురా, ప్లీజ్ రా, ప్లీజ్. ఏ మీకు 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 ఇంపార్టెన్స్
ఫ్యాషనేనా?
వద్దు, ఇది ఇది లైవ్ వెళ్తుంది, దీనికి సెన్సార్షిప్ లేదు, మీరు పక్కకి వెళ్ళండి ప్లీజ్.
ఉంది. ఫాస్ట్.
అండ్ ముప్పై రోజుల్లో ప్రేమ కథతో తన సినిమాకి మ్యూజికల్గా తను ఏదైతే మార్క్ తీసుకొచ్చుకున్నాడో అది చాలా ఫెంటాస్టిక్ అండి. అండ్ చాలా కొద్దిపాటి డైరెక్టర్సే ధైర్యంగా ఎవరు లేకుండా కొత్త వాళ్ళని పెట్టుకుంటాను, సినిమా చేస్తాను, పైగా సొంత డబ్బులు ఫ్రెండ్స్ దగ్గర అందరి దగ్గర కలెక్టివ్గా ప్రొడ్యూసర్స్ వాళ్ళ ఫ్రెండ్స్ అందరూ కలిసి చేయడం అనేది చాలా మంచి విషయం. అండ్ మొన్న ఆల్ the best, నీ కష్టానికి అంతా బోల్డ్ అంత డబ్బులు రావాలి. అండ్ అలాగే అనూప్ గారును చంద్రబోస్ గారు కలిసిన మ్యాజిక్ మనకు తెలుసు, త్రీ హండ్రెడ్ మిలియనే కదా, నీలి నీలి ఆకాశం బ్యానర్ పేరు అయిపోయింది చంద్రబోస్ గారి వల్ల. సో అండ్ ఫెంటాస్టిక్ ఇది, ఆల్ the best darling, నువ్వు ఎరక్కొట్టేయాలి. అండ్ నువ్వు టూ మచ్ తర్వాత అయితే మోహిద్దీన్ హీరోల్లో ఏమనుకోకండి వీడు అంటున్నాను, వీడు నాకు చిన్నప్పటి నుంచి తెలుసు. వీడు ఒక పదిహేను ఇరవై ఏళ్ళ క్రితం అప్పుడే ఇంకా వీడు కాలేజ్ అవుతుంది, ఏం చేస్తారంటే హీరో అన్నాడు. అరే అవన్నీ అవ్వరా ఇండస్ట్రీలో, ముందు వచ్చి కాదురా మరి ఏం చేయనన్నా అంటే ఏం చేసావు అంటే డిగ్రీ అయిందా అన్న. వెళ్ళి మళ్ళీ మాస్టర్స్ చేసిరారా అన్న. వీడు వెళ్ళాడు, మాస్టర్స్ చేశాడు, మళ్ళీ వచ్చాడు. ఏంట్రా అంటే అదే అన్న మాస్టర్స్ చేసి కనపడమన్నా అన్న. వీడు వదిలేలా లేడు. కాదురా ఇప్పుడు ఏం చేద్దాం అంటే హీరో. అరే అది అవ్వదురా, ముందు వచ్చి కష్టపడి ఏదో ఒకటి చెయ్యాలి అని. అక్కడి నుంచి మెల్లిగా వీడు వచ్చాడు, హైదరాబాద్ వచ్చి అటు ఇటు దిక్కులు చూస్తూ అటు ఇటు కనపడేవాడు. వీడు ఇక్కడే ఉంటాడు నాకు అర్థమైంది. సరే మెల్లిగా అప్పుడు ఏం చేశానంటే మా ఫ్రెండ్స్లో ఇంకో ప్రవీణ్ పవన్ వచ్చాడు అప్పుడే ప్రేమ ఇష్క్ కాదులు తీయడానికి. పవన్కి అప్పచెప్పాను ఉన్నాడు అని. అక్కడి నుంచి పవన్తో పాటు జర్నీ స్టార్ట్ చేశాడు. అండ్ ఈరోజు అందరూ వీడి గురించి చాలా మంచి ఆర్టిస్ట్ అంటే వెరీ హ్యాపీరా, సూపర్, మన ఏలూరు పరువు ఇంకా నిలబెట్టు. అండ్ ఇక్కడ ఉన్న టీంలో ఎంతమంది అమ్మాయిలు ఆల్ the best అండి అందరికీ. నాకు యష్నా గారితో పనిచేశాను, ఆవిడ మా యాడ్లో చేసింది, ఫెంటాస్టిక్ యాక్టర్, ఆవిడ గురించి నాకు తెలుసు. అండ్ మీ అందరికీ కూడా ఆల్ the best అండి, all the best to the whole team.
Launch చేయడానికి మమ్మల్ని పిలిచినందుకు thank you మొన్న. ఈవెన్ ఫ్రెండ్ అయినా కానీ మొన్న సో ఇక్కడికి రావడం చాలా హ్యాపీగా ఉంది. తర్వాత ముఖ్యంగా Bad Girlz టీమ్కి హార్ట్లీ కంగ్రాచులేషన్స్. టుడే మోషన్ పోస్టర్తో మీ ప్రమోషన్స్ అన్నీ స్టార్ట్ అయ్యాయి. ఇక్కడ నుంచి ఫిల్మ్ సక్సెస్ వరకు ప్రతి ఈవెంట్ సక్సెస్ అవ్వాలి, ఫిల్మ్ కూడా పెద్ద బ్లాక్ బస్టర్ అవ్వాలి. మా మున్నాకి మీ టీం అందరికీ మంచి పేరు తేవాలని కోరుకుంటున్నాను. ఎందుకంటే మేము మహా అయితే సినిమాలో మేము ఇన్ the sense ఒక హీరో పక్కన ఒక హీరోయిన్ క్యాస్ట్ చేయగలుగుతాము, ఆపర్చునిటీ ఇవ్వగలుగుతాము. సో మిగతావన్నీ క్యారెక్టర్ ఆర్టిస్టులు అలా ఉంటారు. కానీ మొన్న ఇంతమంది యంగ్స్టర్స్ని, ఒక నలుగురు అమ్మాయిలు, ఇద్దరు ప్రామిసింగ్ టాలెంట్, అండ్ నీ పేరు రోహన్ సూర్య, రోహన్ సూర్య అండ్ మొయినా, మొయిన్, అలాగే గర్ల్స్ కొంతమంది పేర్లు గుర్తున్నాయి, కొంతమంది పేర్లు గుర్తులేవు, సారీ. సమ్ వెంకటలక్ష్మి, యాష్నా, what ever, మీ అందరికీ మీ నలుగురికి కూడా ఆల్ the best. So ఇంత యంగ్ టాలెంట్ని ధైర్యంగా ఫ్రంట్ లేయర్లో పెట్టుకొని ఒక కాన్సెప్ట్ ఫిల్మ్ని చాలా ఎంటర్టైనింగ్గా చెప్తూ మున్నా కాన్ఫిడెంట్గా వస్తున్నాడు. నాకు మున్నాలో నచ్చేది ఏంటంటే అవతల వాళ్ళు ఏమనుకుంటారని పక్కన పెట్టి అందరితో కలివిడిగా ఉంటాడు, మనసులో ఉన్న మాట మొహం మీద చెప్పేస్తూ ఉంటాడు. అదొక మంచి క్వాలిటీ మున్నాకి. అండ్ ప్రొడ్యూసర్స్ పేర్లు గుర్తులేదండి నాకు, ప్రొడ్యూసర్స్ ఎక్కడున్నారండి? యా, శశి గారా? శశి గారు, ఇంకా వేరే ఆయన పేరు రాంబాబు గారు, ఇద్దరికి. సో మున్నాతో చాలా కంఫర్టబుల్గా ఉండి ఉంటుంది, చాలా ఓపెన్గా ఉంటాడు, కంఫర్ట్ చేసేస్తాడా? సో ఏంటంటే ఫస్ట్ ఫిల్మ్ అండి ప్రొడక్షన్. యా, సో ఏ ప్రొడ్యూసర్స్కైనా ఫస్ట్ ఫిల్మ్ ఇండస్ట్రీలో తీయడం అనేది ఒక ఒక అద్భుతమైన వాళ్ళకి అవకాశం, ఇండస్ట్రీకి కూడా అదొక అదృష్టంలా ఫీల్ అవ్వాలి మనం. అలాంటి ఒక సినిమాతో మీరు కెరీర్ మొదలు పెడుతున్నందుకు మీ జర్నీ చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. అలాగే ఈ సినిమాకి మెయిన్ రెండు బిగ్ పిల్లర్స్ అనూప్ రూబెన్స్ గారు అండ్ చంద్రబోస్ గారు, ఇద్దరు one of my favourite technicians, especially Chandrabose గారు, అలాగే అనూప్ బ్రదర్. సో అలాంటి ఒక రెండు పిల్లర్స్ ఉన్నారు కాబట్టి మ్యూజిక్లో ఆ క్వాలిటీ ఎలాగ మొన్న ముప్పై రోజుల్లో ప్రేమించుకుందాం రా ఎలాలో ఆ పాట మేము అందరికీ తెలుసు. మేము ఊర్లలో మామూలుగా అలా కార్లు తిరుగుతూ ఉంటే ఎక్కడో ట్రాక్టర్లోంచి ఒక పాట వినిపించేది, నీలి నీలి ఆకాశం అని. ఎక్కడికి వెళ్ళినా ఆ పాట వదిలేదు కాదు. ఏందిరా ఈ పాట, ఎవడరా ఈ డైరెక్టర్ బాబు అనుకున్నాను. అప్పుడు మొన్న పరిచయం లేదు, ఆ తర్వాత పరిచయం మొత్తం అలా చుట్టేసింది అనమాట రెండు రాష్ట్రాలని ఆ పాట. ఎంత సెన్సేషన్ మీకు అంతా తెలుసు. అంటే ఒక పాటతో ఒక మనిషి విపరీతంగా తెలియడం అనేది నాకు తెలిసి ఆ పాటతోనే పాసిబుల్ అయింది అనుకుంటా. అదే కాన్ఫిడెన్స్తో మొన్న నాకు ఆఫీస్కి పిలిపించి ఇంకో పాట వినిపించాడు, సేమ్ సిద్ శ్రీరామ్ గారు పాడిన పాట. నేను చెప్తున్నానంటే పాట చాలా చాలా అద్భుతంగా ఉంది. ఆ ముప్పై రోజుల్లో ప్రేమించిన ఆ పాటను అది ఎంత మ్యాచ్ చేస్తుంది నాకు తెలియదు, కానీ సూపర్ సాంగ్ ఉంది ఈ సినిమాలోనే. ఎప్పుడు రిలీజ్ చేస్తావు మొన్న? నెక్స్ట్ వీక్ రిలీజ్ చేస్తావా? Okay, super. So everyone all the best. ఈ సినిమా మంచి సక్సెస్ అవ్వాలని, ఈ ఈ ప్రమోషన్ ఈవెంట్ దగ్గర నుంచి ప్రతిదీ సక్సెస్ అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you so much.
ఇప్పుడు ఈ ట్రైలర్ అదే టీజర్ లాంచ్, మన టైటిల్ లాంచ్ ఎంత ఎంటర్టైనింగ్గా ఉంటే సినిమా ఏ రేంజ్లో ఉండిపోతుందో మీకు ఈ పాటికి అర్థమైపోయి ఉంటుంది. ఎంత మంచి ఈవెంట్కి ఈ టీంని అందరినీ బ్లెస్ చేయడానికి వచ్చిన మా అన్నలు కృష్ణ చైతన్య అన్న, చందు మొండేటి అన్న అండ్ శివనారాయణ అన్నకి thank you చెప్తున్నా. అంటే ఒక హీరో వెనకాల హీరోస్ ఉండొచ్చు, కానీ ఇక్కడ హీరో నా వరకు మా తమ్ముడే హీరో ఇక్కడ. సో మా తమ్ముని సపోర్ట్ వెనకాల లాగా ముగ్గురు ఉండడం అనేది చాలా చాలా ఆనందంగా అనిపించింది. Thank you అన్న, thank you so much all directors.
మామూలుగా ఆఫీసుల చుట్టూ తిరగాలి, యాక్టర్ అవ్వాలని యాక్టర్ అవ్వాలన్నా డైరెక్టర్ అవ్వాలన్నా అంటుంటారు. కానీ మేమిద్దరం గూగుల్ ఆఫీస్ చుట్టూ తిరిగేవాళ్ళం. ఎందుకంటే నేను గూగుల్ ఆఫీస్లో జాబ్ చేస్తున్నవాడిని ఎర్గనామిక్స్ డాక్టర్గా. సో తమ్ముడు నేను ఆఫీస్ చుట్టూ తిరిగాం. సో ఈరోజు మీ మీ అందరి ముందు ఉన్నాం. Thanks to Google.
Google.
So చాలా వరకు డైరెక్టర్స్కి ఇంటి పేరుతో డైరెక్టర్స్ వస్తున్నారు ఈ మధ్యన. కానీ ఒక పాట ఇంటి పేరుగా రావడం మాత్రం ఫస్ట్ టైం నేను అనుకోవడం. నీలి నీలి ఆకాశం డైరెక్టర్ అంటున్నారు, అది విన్నప్పుడు చాలా చాలా ఆనందంగా అనిపిస్తుంది. దీని వెనకాల, ఈ సినిమా వెనకాల బ్యా Bad Girlz కానీ ఇందాక మన దాంట్లో వచ్చింది, బ్యాడ్ అయినా గుడ్ అయినా అది సిచ్యువేషన్స్ బట్టి ఉంటుంది. ఎప్పుడైనా సిచ్యువేషన్స్ బట్టి వాళ్ళు మారుతూ ఉంటారు అటు ఇటు. ఆ సిచ్యువేషన్స్ కనుక హెల్తీగా ఉంటే మనం ఎప్పుడూ హ్యాపీగా ఉంటామని నేను నమ్ముతున్నాను. నేను ఈ సినిమా చాలా చాలా పెద్ద హిట్ కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అందరికీ ఎంటైర్ టీమ్కి ఆల్ the very best చెప్తున్నాను. Thank you, thank you so much. నమస్తే.
టెక్నీషియన్స్, ఆర్టిస్టులు ఆల్రెడీ నాకు చాలా బాగా పరిచయం ఉన్నోళ్ళే. సో మొన్న ఈ Bad Girlz Movie స్టోరీ నీకు ఇన్స్పిరేషన్ చెప్పవా? చాలామందికి అది ఒక క్యూరియాసిటీ ఉంది. అంటే ఎవరైనా ఒక వ్యక్త ఏదైనా ఒక సన్నివేశమా చెప్పు.
నిజంగా డార్లింగ్, ఇది నాకు టూ థౌజండ్ సెవెంటీన్లో
ఓ, అక్కడి నుంచి కాదు.
తెల్ల తెల్లవారుజామున ఫోర్ ఓ క్లాక్కి రోడ్డు మీద ఉన్నాను. ఒక అమ్మాయి లిఫ్ట్ ఇచ్చింది నాకు ఫోర్ ఓ క్లాక్కి. సరే నేను లిఫ్ట్ అడిగి అమ్మాయి కదా అని చేయి తీసేసాను. తర్వాత కొంచెం ముందుకు వెళ్ళి ఆగి, మన కటౌట్ చిన్నది కదా, కొంచెం సేఫ్గా ఫీల్ అవుతారు. సో ఎక్కడికి వెళ్ళాలి, where do you want go అంది. I don't know అన్నాను. నేను అడిగా where do you want go అంటే I don't know అంది అమ్మాయి. సో ఇదేంటి అంటే నాకు నిద్ర పట్టట్లేదు, బయటికి వెళ్దాం అనుకుంటున్నానండి అంది. అని చార్మినార్ వెళ్ళి చాయ్ తాగుదామా అంది. Four thirty in the morning Charminar వెళ్ళాం ఇద్దరం. అక్కడ నాకు నిద్ర పట్టక నేను బయటకు వచ్చాను.
నువ్వేం చేస్తున్నావు రోడ్డు మీద?
సో ఇద్దరం ఫోర్ థర్టీకి ఆ చార్మినార్కి వెళ్ళి ఇరానీ చాయ్ తాగుతూ నేను what made you to come out of your hostel four ఓ క్లాక్కి అంటే ఇంకొక మూడు రోజుల్లో నాకు పెళ్ళి అవుతుందని చెప్పింది. అంటే అదేంటి అంటే మూడు రోజుల తర్వాత పెళ్ళైతే నేను బయటికి రావాలంటే మా అత్తగారిని అడగాలి, మా మామగారిని అడగాలి, మా ఆయన్ని అడగాలి, నా ఫ్రీడమ్ పోతుందేమో అని ఫీల్ అవుతూ నేను ఫోర్ థర్టీకి వచ్చాను. Today is the last day in hostel అంది. అప్పుడు నేను అమ్మాయికి షేక్ హ్యాండ్ ఇచ్చి నాకు మంచి కథ ఇచ్చావు, thank you అని చెప్పాను. ఎందుకంటే చాలామంది అమ్మాయిలకి పెళ్ళి కాకముందు ఒక ఫ్రీడమ్ పోతుందేమో అని భయం వేస్తుంది. సో అలాంటి అమ్మాయిల కథ తీయచ్చు కదా అని చెప్పి అలా స్టార్ట్ అయింది.
Good, thank you, చాలా బాగుంది. అమ్మాయి ఇంకా టచ్లో ఉందా? పెళ్ళి అయిపోయింది కదా, okay
number నీకు
okay. Anyway all the best. చాలా కష్టపడి తీసావు. అండ్ మోర్ ఓవర్ అనూప్ గారు, యాజ్ యూజువల్ కంగ్రాచులేషన్స్. మీ పాటలు మేము చ- ఇందాక ట్రాక్టర్లోనూ ఇందులోనూ ఇంట్లోనే కాదు ఆటోలో కూడా వింటుంటాం. మీతో కూడా చాలాసార్లు చెప్పాను. అండ్ నాకు what is that each and every ఆర్టిస్ట్కి పేరు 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 తెలుసు. యష్నా, I know her from long back. Moin ఎప్పటి నుంచి ఇందాక ఆడ ఎలా పరిచయం చేశాడో అలా నా ఫస్ట్ సినిమాలో నుంచి నాకు తిన బాగా పరిచయం అన్నమాట. That's it అండి. Thank you very much and all the best.
Banner ఒక సాంగ్ ఒక ఫోర్ హండ్రెడ్ మిలియన్ అందరికీ తెలిసిందే. సో అదే కాంబినేషన్లో మున్నా గారు, నేను అండ్ చంద్రబోస్ గారు వర్క్ చేయడం జరిగింది ఈ ఫిలింకి. అండ్ ఇది కూడా ఎంత అంటే చాలా బాగా చేశారు మున్నా. ఇట్స్ అంటే very early to talk about the film, next మాట్లాడతాను. అండ్ త్వరలోనే ఒక సాంగ్ రిలీజ్ చేయబోతున్నాము. And all the best to all the ఇక్కడ హీరోస్ అని పరిచయం చేశారు. నిజంగానే వాళ్ళు, నేను సినిమా బ్యాక్గ్రౌండ్ చేస్తున్నాను ఇప్పుడు. So I'm really enjoying the each and every scene out of it. ఈ ఈ వీళ్ళు నలుగురు రాక్ చేశారు. And Mohin and Surya, both both of them also like ఒక మంచి ఒక చిన్న లైక్ చూడడానికి న్యూ ఫేసెస్ కానీ సినిమా అయితే చాలా ఒక పెద్ద సినిమా లాగా ఉంటుంది. సో మీరందరూ తొందరలోనే చూస్తారు. All the best to all the team and especially Munna, congratulations for your new banner,
Our banner.
our new banner. Thank you so much అండి.
యాక్టర్స్ యాక్టింగ్ అన్నీ బాగున్నాయి. ఈ సినిమా పాటలు కూడా చాలా బాగున్నాయి. ప్రేక్షకులు ఈ సినిమాను చూసి చాలా బ్రహ్మాండంగా ఉంది అని మున్నాకు మంచి ప్రశంసలు రావాలని, సినిమా భారీ ఎత్తున సక్సెస్ కావాలని కోరుకుంటున్నాను. అందరికీ, ఇక్కడికి వచ్చిన వాళ్ళందరికీ ధన్యవాదాలు. Thank you.
వచ్చినటువంటి అందరికీ, ఈ స్టేజీపై విచ్చేసినటువంటి గౌరవనీయులు డైరెక్టర్ గారు, ముఖ్యంగా ఆ, ఆ, మున్నా గారు నా బెస్ట్ ఫ్రెండ్ అండి. ఆ, ఎందుకంటే ఇండస్ట్రీలో నేను కొత్త, ఫస్ట్ టైం రావటం, నాకు అసలు ఇక్కడ పరిచయం చేసినటువంటి వ్యక్తి ప్రసాద్ గారు అని చెప్పి నా ఫ్రెండు, ఆయన యోగా మేట్స్ అండి. మేము అందరం ఇద్దరం కూడా ట్వంటీ ఇయర్స్గా సాధన చేసాం. ఆ రకంగా ఇక్కడ ఇండస్ట్రీలో ఆయన గత ఏడెనిమిది సంవత్సరాలుగా ఆయన ఇండస్ట్రీలో సినిమాలు యాక్ట్ చేసిన సందర్భాలు ఉన్నాయి. ఇప్పుడు కొత్తగా నేను కూడా ఈయన పరిచయం చేశారు, ఈ టీంకి అందరికీ పరిచయం చేసి ఈ మధ్యనే రీసెంట్గా పాపం ఆయన సోలు రిలీజ్ అయిపోయింది. అది చాలా మేము చాలా బాధపడుతున్నాం. సో ఈరోజు ఇలా ఇక్కడ ఇలా మాట్లాడడానికి కారణం ఫస్ట్ ఆయనండి. ఆ తర్వాత ఇక్కడ కో డైరెక్టర్గా కుమార్ గారు ఉండేవారు. ఆయన ప్రస్తుతం ప్రజెంట్ ఏదో వర్క్ మీద బయటకు వెళ్ళటం వల్ల ఆయన రాలేదు. ఆయన ద్వారా ఈ టీంలో రావడం జరిగింది. ఆ తర్వాత మున్నా గారు, ఆ తర్వాత మున్నా గారు మన శశి గారు, ఆ తర్వాత వీళ్ళు పరిచయం అండి. ఆ తర్వాత కంటిన్యూగా మా ప్రయాణం సాగిందండి. చాలా బాగా మా మా టీం అందరితో కూడా Bad Girlz అంటాం కానీ వాళ్ళ పిల్లలు చాలా పిడుగులు అనమాట, జెంట్స్ సరిపోరు, ఆ రకంగా యాక్ట్ చేశారు. అలాగే మిగతా వాళ్ళందరూ కూడా మా హీరోస్ కూడా చాలా బ్రహ్మాండంగా చేశారు. ఈ సినిమా అద్భుతంగా ఉందండి. మేము మేము కథ వింటమే కదండి, కొన్ని కొన్ని రీల్స్ చూసాం, చాలా అంటే చాలా అద్భుతంగా వచ్చింది. ఫ్యామిలీతో చూడవలసిన సినిమా అండి. ప్రతి ఒక్కరు కూడా ఎవరు మిస్ కాకుండా, నా సందేశం ఏంటంటే ప్రతి ఫ్యామిలీకి ఎవరు మిస్ కాకుండా ఖచ్చితంగా సినిమా చూడండి, ఎంజాయ్ చేయండి. మీ అందరూ కూడా మా మేము ఆశీస్సిచ్చి మమ్మల్ని ఆశీర్వదించాలని మేము కోరుతున్నాం. అలాగే మిగతా వాళ్ళందరూ కూడా హృదయపూర్వకంగా మా అనూప్ గారు సంగీత ఈయన కూడా ప్రత్యేక కృతజ్ఞత చేసుకుంటున్నాను. అలాగే లిరిక్స్ చంద్రబోస్ గారు కూడా ఆయన రాలేదు అనివార్య కారణం వల్ల ఆయన కూడా హృదయపూర్వకంగా కృతజ్ఞత చేసుకుంటున్నాను. అలాగే ఇక్కడ వచ్చినటువంటి మీడియాకి అందరికి కూడా, ఆడియన్స్కి అందరూ కూడా పేరు పేరున అందరికీ కృతజ్ఞతలు. Thank you అండి ఈ యొక్క అవకాశం.
Firstly, uh, heartily thank you for all of you all to come and witness this and celebrate with us. And uh, ఈ cinema was a literal journey, ఒక beautiful, emotional, tough, challenging, all of it. Um, I can't wait for you all to watch the movie because you guys are going to fall in love with us. You're going to hate us a little bit. You're going to be angry at us and also feel sad for us. I hope you laugh and cry all of it with us. Can't wait for all of you all to watch the movie. Thank you so much, Munna Garu, for giving us such an amazing platform. Uh, we have really learned a lot. This is my first Telugu film, and to have such an amazing kickstart in the Telugu industry, I'm blessed. Such an amazing story, I'm blessed. I want all of you all to come watch it, support all of us. Um, this movie is for every girl out there in India. You will all relate to it in one or the other way. If I keep talking, I'll somehow <laughs> tell the whole story, so I'm gonna stop here. And uh, I have to mention, uh, Anup Garu and Chandrabose Garu have again, once again created a magic out there. It's totally, you will fall in love with it again. It's a heartfelt song, and um, yeah, just blessed to be part of such an amazing project.
So much for having so pa- sitting patiently. Uh, I would first thank Munna sir for selecting me and giving this opportunity, and all the team out here. Thank you so much. And this is my first movie in Telugu. Uh, I need all your support and blessings. And yeah, thank you.
All the media people for coming and join us in this entertainment uh, journey. And uh, like everyone, <laughs> let's start with the thank you train. <laughs> Thank you, uh, Munna sir, for believing in me as your Rosie. Thank you so much. Uh, Kumar Garu, we are missing you right here. <laughs> Thank you, Shashi sir. Thank you so much for giving me this opportunity. And uh, My girls, thank you so much for uh, loving me as a family. So I learn a lot from everybody. Thank you, Anup sir. We worked together before also. I have beautiful songs of him. So uh, I'm glad that I got this opportunity again to work under his uh, talent. Thank you, Chandrabose sir. He's not here, but I'm glad that uh, I got this opportunity. And uh, thank you, our heroines. <laughs> Heroines of the movie. <laughs> Thank you so much, boys, for uh, so cooperative. You both are very good co-actors. Thank you for uh, we. I, I got to learn so much from you. Thank you so much. Thank you, everybody, and I hope that you all will enjoy this movie. Uh, thank you. Thank you.
పెట్టారు కదా, అందుకే నా ఇంట్రడక్షన్ కూడా లాస్ట్లో.
Yes.
ఓకే, అందరికీ నమస్కారం. Thank you so so much ఇక్కడికి వచ్చినందుకు. అండ్ I think ఇది స్టేజ్ మీద ఒక ఫుల్ ఫ్లెడ్జ్డ్ లీడ్ రోల్ చేసి మాట్లాడడం ఇదే నేను ఫస్ట్ టైం. అంటే వేరే ఫిలిమ్స్ చేయలేదా అంటే చేశాము, కానీ అది టైం పడుతుంది. But this film it is releasing ఇంత తొందరగా అంటే I think that is Munna sir's madness. Hats off to you sir, only you can pull this off. And నా రోల్ గురించి అవన్నీ నేను తర్వాత ఈవెంట్స్లో ఎలాగో మాట్లాడతాను. But I'm very very thankful and grateful for my girls. I think if without them I it wouldn't have been easy. అస్సలు ఈజీ అయ్యేది కాదు. అండ్ మా Mohan and Mohan Rohan Surya, they both also are very supportive. Sorry, ఇంగ్లీష్లో మాట్లాడుతున్నానా అంటే ఫ్లోలో ఇంగ్లీష్ వస్తుంది, ఇంగ్లీష్ మాట్లాడాలనుకోలేదు. And my special special thanks to Anup Rubens sir and Chandrabose sir. And Anup Rubens sir is my lucky charm because my first thing నేను ఇండస్ట్రీకి వచ్చినప్పుడు చేసింది వాజ్ బంగారాజు. సో నా చుట్టి కుట్టి సీన్కి బ్యాక్గ్రౌండ్ స్కోర్ కొట్టి నేను ఎంత ఎగ్జైట్ అయ్యానో అప్పుడు. And I think this good luck is gonna continue with Bad Girls. Yes, thank you so so much. ఇంకా చాలా మాట్లాడతాను. యాక్చువల్లీ హీరోలు అందరూ మెయిన్ టాపిక్ చెప్పాక తర్వాత ఇంకా బిగ్గర్ ఇష్యూ గురించి కూడా మాట్లాడతారు కదా, కానీ ఇప్పుడే చెప్పాలా? సరే, అంటే నా మర్సీ. సో అందరూ వెళ్ళి vitamin D and B twelve test చేయించుకోండి. అది మీరు మూవీ చూసాక నేను ఎందుకు చెప్తానో అర్థమవుతుంది. That's it. Thank you, thank you so much.
ఇక్కడ ఈ మాటకి టీం అందరి ఎక్స్ప్రెషన్ ఒకలా ఉంది, మా అందరి ఎక్స్ప్రెషన్ ఒకలా ఉంది, ఏం అర్థం కాదు.
యా, అంటే I played a doctor in the thing.
okay,
So ఈ మధ్య అందరూ ఇలా సడన్ కార్డియాక్ అరెస్ట్ అవన్నీ అవుతున్నాయి కదా, సో I think ఇది in a very serious note also.
ఓ ఈవిడ క్యారెక్టర్లోనే ఉన్నట్టున్నారు ఇంకా.
Exactly.
ఇప్పుడే అర్థమైంది.
నేను నేను ఇట్లా పరకాయ ప్రవేశం చేస్తాను అనమాట. ఇప్పుడు ఈ టీంతో ఉన్నప్పుడు నేను మర్సీయే.
అర్థమైంది. Okay.
So I'm Mercy, and Mercy is asking all of you all to get vitamin D and B twelve test done. Thank you. <laughs>
అందరూ వచ్చినందుకు నా ఫ్రెండ్స్, నా క్లాస్మేట్స్ వచ్చారు, ఆ మీడియా వాళ్ళందరికీ చాలా చాలా thanks అండి. సో మెయిన్ Bad Girlz అన్నది సినిమా ఎందుకు చేస్తున్నాము అంటే, ఒక ఆర్టికల్ చదివాను నేను. ప్రతి ఇరవై నిమిషాలకి ఒక రేప్ జరుగుతుందంట ఇండియాలో. సో అమ్మాయిల గురించి చాలాసార్లు సినిమాలకు వెళ్తాం మనం, హీరోయిన్స్ డ్యాన్స్ వేస్తే చూస్తాం, అన్నీ చేస్తాం. కానీ అమ్మాయిలతో సినిమాలు తీయడం చాలా తక్కువ. ఈ కథ పెద్ద పెద్ద ప్రొడ్యూసర్స్కి ఒక ఐదుగురికి చెప్పాను. ఐదుగురు చాలా బాగుంది, అదిరిపోయింది మొన్న, బట్ అమ్మాయిలకి మార్కెట్ ఉంటుందా, అమ్మాయిల మీద సినిమా తీయచ్చా అని చెప్పారు. అసలు ఏ సినిమాకి మార్కెట్ ఉంది సార్ అని అడిగాను. అంటే పాట బాగుంటేనే మార్కెట్, ట్రైలర్ బాగుంటేనే మార్కెట్, లేకపోతే పెద్ద పెద్ద హీరోలు చేసిన సినిమాలు కూడా ఫ్లాప్ అవుతున్నాయి. సో నేను ఓన్లీ కథను నమ్మాను సార్, అంటే డబ్బులు చాలా ఎక్కువైపోతాయి కదా మొన్న అన్నారు. సో నేనే పెట్టుకుంటాను సార్ అని చెప్పి నేను నా క్లాస్మేట్స్ ఒక బ్యానర్ పెట్టి మేము ఈ మంచి కథ మేమే ప్రొడ్యూస్ చేద్దామని చెప్పి డిసైడ్ అయ్యి ఈ Bad Girlz అనే సినిమా చేస్తున్నాను. ఈ కథ మనం అందరం చదువుకున్నప్పుడు స్కూల్లో క్లాస్ ఫస్ట్ బెంచ్లో ఉంటారు బాగా చదువుకునేవాళ్ళు. మా క్లాస్మేట్ ఉమా అని ఒక అమ్మాయి ఉంది ఇక్కడే. సో బాగా చదువుకునే వాళ్ళు ఉంటారు కదా, అలాంటి వాళ్ళు కథ. సో బాగా చదువుకునే అమ్మాయిలు ఎప్పుడు గుడ్ గర్ల్స్లో ఉన్న అమ్మాయిలు ఒక్క మూడు రోజులు బ్యాడ్ గర్ల్స్లో ఉందాం అనుకుంటారు అనమాట. ఒక్క మూడు రోజులు life is not about earning money, earning memories. So ఒక్క మూడు రోజులు సరదాగా బ్యాడ్గా ఉందామని ఇంట్లో తెలియకుండా మలేషియా జంప్ అవుతారు. ఇది స్టోరీ లైన్ బేసిక్గా. సో యా సో ట్రైలర్ అది చెప్తాం కాబట్టి. సో ఒక్క మూడు రోజులు బ్యాడ్ గర్ల్స్లా ఉందాం అనుకున్న వాళ్ళు ఆ లైఫ్, ఆ కెరీర్ ఎలా ఉంటుంది, మారిపోతుందా అన్నది కథ లైన్. తర్వాత అమ్మాయిల్ని మనం చాలా వరకు భయంతో పెంచుతారు పేరెంట్స్. నేను అలాగే పెంచుతున్నామో తెలీదు, ఇప్పుడు మారాను. ఈ కథ రాస్తున్నప్పుడు నాలో ఒక ఒక మంచి ఫాదర్ వచ్చాడేమో అనిపించింది. అమ్మాయిల్ని భయంతో పెంచకండి, ధైర్యంగా పెంచండి అని చెప్పే కంటెంట్ ఇది. ఎందుకంటే మనకు సాఫ్ట్వేర్ ఎంప్లాయీస్ ఉంటున్నారు అమ్మాయిలు, బ్యాంక్లో జాబులు చేస్తున్నారు, అన్నీ చేస్తున్నారు. స్కూల్లో సైన్ టీటా కాస్ టీటాలు నేర్పుతున్నారు, కానీ స్కూల్లో అమ్మాయిల్ని తన తను కాపాడుకునే సైన్స్ ఇంకా నేర్పించట్లేదు. మనకి డ్రిల్ పీరియడ్లో ఉంటుంది, ఇలా నేర్చుకుంటాం, అది అమ్మాయిని కాపాడుకోవడానికి సరిపోదు. సో అమ్మాయిల్ని సెల్ఫ్ డిఫెన్స్ అన్నది ఒక సబ్జెక్ట్లా పెట్టాలి. ప్రతి క్లాసులో కరాటే కానీ కుంఫు కానీ ఒక సబ్జెక్ట్లా పెట్టాలి అని from the team of Bad Girls we are requesting government. ప్రతి దాంట్లో సైన్ టీటా కాస్ టీటా మన లైఫ్లో ఉపయోగపడుతుందో లేదో తెలియదు, కానీ సెల్ఫ్ డిఫెన్స్ అమ్మాయిలకి నేర్పిస్తే ప్రతి అమ్మాయి తన తను కాపాడుకుంటుంది. So from the team of Bad Girlz again I'm requesting, I'm begging Indian government, Pawan Kalyan గారు డిప్యూటీ సీఎం అండ్ రేవంత్ రెడ్డి గారు, చంద్రబాబు నాయుడు గారు, అండ్ ఇండియాలో సీఎంలు అందరు ఫోటోలు వేస్తున్నాం మేము సినిమాలో. ఏ అంటే ప్రతి స్కూల్లో సెల్ఫ్ డిఫెన్స్ నేర్పించాలి, అమ్మాయిని అమ్మోర్లా పెంచాలి. ఎలాగా అమ్మాయిని అమ్మోర్లా పెంచాలి అనే ఎంటర్టైన్మెంట్తో పాటు లాస్ట్లో చిన్న మెసేజ్ చెప్తున్నాం. అండ్ ఈ బ్యానర్ పెట్టడానికి కారణం మారుతి గారు. మారుతి, ఎస్కేఎన్ వీళ్ళందరూ మంచి ఫ్రెండ్స్, గుడ్ ఫ్రెండ్స్ అని బ్యానర్ పెట్టారు. నేను ఎప్పుడు అనుకునేవాడిని, అరే నాకు మంచి ఫ్రెండ్స్ ఉండి వాళ్ళకి కూడా డబ్బులు ఉంటే నేను బ్యానర్ పెట్టచ్చని. నా ఫ్రెండ్ కవిత లండన్ వెళ్ళింది, కొంచెం సంపాదించుకుంటుంది. నా ఫ్రెండ్ శ్రీకాంత్, నా ఫ్రెండ్ శశి రియల్ ఎస్టేట్లో బాగా సంపాదించుకున్నాడు. సో అందరూ పచ్చగా ఉన్నారు. సో ఇంతమంది పచ్చగా ఉన్నప్పుడు మనం ఎందుకు తీయకూడదని చెప్పి వాళ్ళందరినీ పిలిచి కథ చెప్పి మేమందరం కలిసి సినిమా బయటికి తీసుకొచ్చాం. వన్స్ అగైన్ మారుతి గారు వీళ్ళందరూ బ్యానర్ చూసి నేను బ్యానర్ పెట్టాను. మా అందరికీ మీ సపోర్ట్ కావాలి. ట్రైలరు సాంగ్స్ నచ్చితేనే మా సినిమా చూడండి. అండ్ డెఫినెట్గా నీలి నీలి ఆకాశం లాంటి మంచి సాంగ్ మళ్ళీ వస్తుంది. ఆ సాంగ్ నచ్చితే మళ్ళీ రండి. మేము ఎన్ని చెప్పినా మా ట్రైలర్ మా సినిమా కంటెంటే మీకు నచ్చుద్ది, అప్పుడే మీరు వస్తారని నాకు తెలుసు. I respect your money, I respect your time. దాని తగ్గట్టు మంచి సినిమా తీసాం మేమందరం.